నమస్తే అండి, నా పేరు వచ్చి శేఖర్, మాది Sekhar dairy farm. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా Rajahmamdry దగ్గర బూరుగుపూడి గ్రామం అండి మా డైరీ ఫామ్ అడ్రస్. మా డైరీ ఫామ్లో 365 రోజులు కూడా ప్యూర్ క్వాలిటీ గల ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయండి. పాడి గేదెలు ఉంటాయండి, అలాగే నిండు సూడు గేదెలు కూడా ఉంటాయండి మా డైరీ ఫామ్లో. మీరు పాడి గేదెలు తీసుకుంటే కనుక 2 లేదా 3 పూటలు ఇక్కడే మా డైరీ కాడ ఉండి పాలు చూసుకుని మీకు నచ్చితేనే మీరు గేదెలను తీసుకెళ్ళొచ్చండి. అలాగే ప్రెగ్నెంట్ తీసుకుంటే కనుక మీకు మైక్ కానీ రొమ్ము కంప్లైంట్కి కానీ మేము గ్యారంటీ ఇవ్వడం జరుగుతుందండి. ఏమైనా ప్రాబ్లం ఉన్నా మళ్ళీ గేదెని మార్చి వేరే గేదెని కూడా మేము ఇస్తామండి. అలాగే కొత్తగా డైరీ ఫామ్ పెట్టే యువ రైతులకు చెప్పేది ఏంటంటే కనుక మీకు కొద్దిగా అనుభవం లేకపోవడం వల్ల ఇక్కడికి వచ్చి ఏది ఎన్ని పాలు ఇస్తుంది, ఏది ఏ క్వాలిటీలో ఉందో మీకు తెలియడం లేదండి. దాని గురించి మీరు కొద్దిగా అనుభవం ఉన్న రైతుని మీకు కూడా తీసుకుని వచ్చి, అంటే మీ లోకల్లో మీకు ఆల్రెడీ డైరీ ఫామ్ నడుపుతారు కదండి, వాళ్ళని తీసుకుని వచ్చి ఇక్కడికి గేదెని సెలక్షన్ చేసుకుని పాలు అవి ఎన్ని పాలు వస్తుంది, గేదె ఏ క్వాలిటీ ఉంది అన్నీ కూడా మీరు చూసుకుని గేదెలను అయితే కొనుగోలు చేసుకోవచ్చని నేను చెప్తున్నానండి. ఎందుకంటే మీకు అది గేదె ఎన్ని పాలు ఇస్తుంది, అది ఏ క్వాలిటీ ఉందో మీకు కొద్దిగా తెలియకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారు కదండి. ఇక్కడ మీకు కూడా ఆల్రెడీ డైరీ ఫామ్ నడిపే రైతుని తీసుకుని వచ్చి అది ఎన్ని పాలు ఇస్తుంది, దాని క్వాలిటీ ఏంటి, మనం దాన్ని ఎంత తీసుకోవచ్చు అన్నీ కూడా తెలుసుకుని మీరైతే మా ఫామ్లో గేదెలను అయితే కొనుగోలు చేయొచ్చండి. చూసుకోండి, అన్నీ కూడా టాప్ క్వాలిటీలు ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే మా డైరీ ఫామ్లో ఉంటాయండి. మీరు ఎప్పుడు వచ్చినా కూడా మేమైతే గేదెలను సప్లై చేస్తామండి. అన్నీ కూడా హెవీ సైజులు ఉంటాయండి. ఒకవేళ ఇక్కడ ఇన్ని పాడి గేదెలు తీసుకుంటే మీకు రూమ్ అవి కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ పక్కనే మన షెడ్ పక్కనే రూమ్స్ ఉన్నాయి. మీరు 2 లేదా 3 పూటలు ఇక్కడే ఉండి పాలు చూసుకుని మనకి ఓకే పర్లేదు పాలు అవుతుంది అనుకుంటేనే మీరు గేదెలను తీసుకోవచ్చండి. మీరు ఇబ్బంది పడి అయితే తీసుకోక్కర్లేదండి. అదే ప్రెగ్నెంట్ అయితే కనుక మీరు ఇక్కడ మీకు మైక్ కానీ రొమ్ము కంప్లైంట్ కానీ మేము గ్యారంటీ ఇస్తామండి. చూసుకోండి.